అమెరికా, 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 అభివృద్ధి చెందినటువంటి అమెరికా అన్నారు కదా. మరి ఈరోజు అమెరికాలో కూడా ట్రంప్తో సహా జేడీ వాన్స్ అందరూ కూడా మతాల గురించే మాట్లాడుతున్నారు. అదే హిందూ దేశంలో గనక, అంటే మన దేశంలో గనక ఒక్క మంత్రి కానీ ఇంకే బీజేపీ నాయకుడు కానీ హిందుత్వం గురించి ఏదైనా మాట్లాడితే అది పెద్ద ఇష్యూ చేసి ఇంకా భారతదేశం మతాలతోనే కొట్టుకు చస్తుంది అంటున్నారు. మరి ఇప్పుడు జేడీ వాన్స్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? కంపెనీలకి ఏమి ఇచ్చారంటే, కంపెనీలు అసలైనటువంటి అమెరికా క్రైస్తవులకు కాకుండా వేరే దేశాలకు చెందినటువంటి ఇతరులకి, అంటే క్రైస్తవేతరులకి ఇస్తున్నారు. అసలైనటువంటి క్రైస్తవం అంటే ఇంకా జన్మించినటువంటి శిశువుతో పాటు ఇక్కడ బ్రతుకుతూ కంపెనీని నడిపిస్తున్నటువంటి వారు, కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా ఈ దేశాన్ని అర్థం చేసుకోవాలి. ఇది క్రైస్తవ దేశం అన్న విధంగా మాట్లాడుతున్నాడు జేడీ వాన్స్. ఎవడైనా రేపు క్రిస్మస్ అయితే శుభాకాంక్షలు చెప్తాడు, లేదా క్రీస్తు గురించి వ్యక్తిగతంగా మాట్లాడాలి. కానీ కంపెనీల్ని అలాగే H1B వీసాల్ని ముడిపెడుతూ ఈ క్రైస్తవం గురించి మాట్లాడుతుంటే మరి ఏమంటారు ఈరోజు? మరి ఈ ప్రపంచము నోరు మోగబోయిందా? ఇప్పుడు ఎవడికి నోరు రావా? నోరు పెగలవా? ఈవిడ మన హిందువు అయినటువంటి తమిళనాడుకి చెందిన ఉషా గారిని వివాహం చేసుకున్నారు, భారతీయ మూలాలు ఉన్నటువంటి ఆవిడ. ఆవిడికి ఈయన గౌరవం ఇస్తాడు అనుకున్నాం ఇన్ని రోజులు, కానీ గత 4-5 నెలలు బట్టి తెలుస్తుంది ఆవిడ కూడా చాలా వరకు కొంత ఈ మతపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటుందని అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మధ్య ఆవిడ్ని కూడా మతం మార్చే ప్రయత్నాలు చేశాడు జేడీ వాన్స్. కానీ అది తీవ్రంగా వ్యతిరేకం అవడంతో ఆవిడ ఇష్టమే, ఎక్కడైనా ఉండొచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నేను అలా అనలేదు, నేను ఆ ఉద్దేశంతో అనలేదని చెప్పాడు. కానీ ఇప్పుడు ఒక ఇంట్లో ఇంకొక మతానికి చెందినటువంటి వ్యక్తి ఉంటే వాళ్ళు ఊరుకోలేరు కదా. అంటే అమెరికాలో అలాంటిదేమీ లేదు, ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ ఉంటుంది, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది, అందుకే అమెరికా అంటే గొప్ప అన్నారు కదా. కానీ ఒక భారీగా తను ఇన్ని సంవత్సరాలు సంసారం చేసినా చివరికి ఎక్కడో ఒక్కడ రోజుకి ఒకసారి లేదా వారానికి ఒకసారి ఇబ్బంది పడుతుందని మనకు తెలిసింది మనకి. ఇప్పుడేమో ఈ జేడీ వాన్స్ మొత్తం తన మనసులో మాట చెప్పేశాడు. H1 visa పొందాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ అమెరికన్స్ ఇవ్వండి, అమెరికన్స్ క్రైస్తవాన్ని నమ్ముతున్నారు, దేవుణ్ణి నమ్మినటువంటి వారికి ఉద్యోగాలు లేకపోతే ఎలాగా అన్న విధంగా మాట్లాడుతున్నాడు కదా. మరి దీని గురించి ఎవడు మాట్లాడ్డా? ఇదేనా అమెరికా? ఇదేనా అభివృద్ధి చెందినటువంటి అమెరికా? మరి మతాల గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళ దగ్గర మతం ఉంటది, వర్ణ వివక్ష ఉంటది, ప్రాంతీయ భేదము ఉంటది. కానీ మన దగ్గర మాత్రం కుల వివక్ష ఉండకూడదు. కుల వివక్షకు నేనేమి సపోర్ట్ కాదు, కానీ భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడేటటువంటి మాటలు ఉంటాయి. దౌర్భాగ్యులు ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వారు కూడా అమెరికాలో కులాన్ని మళ్ళీ అక్కడ లేపుతారు, కానీ మళ్ళీ వాళ్ళే భారతదేశం గురించి చెడుగా మాట్లాడతారు. మళ్ళీ అమెరికాలో కూడా కులం పరంగానే కమ్యూనిటీలు ఉంటాయి, క్యాస్ట్ కమ్యూనిటీ. మళ్ళీ వాళ్ళు నీతులు చెప్తారు మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత భారతీయులు కూడా. మరి జేడీ వాన్స్ గురించి అందరూ మాట్లాడండి, ఏం మాట్లాడతారు? లేదా మీరు మాట్లాడకపోతే భారతదేశం గురించి ఎవడు మాట్లాడకండి, మీకు మాట్లాడే హక్కు లేదు.